హైడ్రా కు హై పవర్. అక్రమాల తొలగింపుకు సర్వాధికారులు, నోటీసులు కూడా జారీ చేసేలా రెవెన్యూ, ఇరిగేషన్, ఆర్అండ్బీ, జీహెచ్ఎంసీ, పంచాయతీరాజ్లకు పురపాలక శాఖ లేఖ. చట్టం మార్పులో అధికారాల బదలాయింపు. న్యాయ సలహా కోరిన రెవెన్యూ అధికారులు. హెచ్ఎండీఏలోని మూడు వేల ఐదు వందల ముప్పై రెండు చెరువులు హైడ్రా కిందికే. హైదరాబాద్, సెప్టెంబర్ నాలుగున చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం ఏర్పాటైన హైడ్రాకు మరిన్ని అధికారాలను కట్టబెట్టే దిశగా అడుగులు వేగంగా పడుతున్నాయి. అక్రమ కట్టడాల తొలగింపుకు ఇప్పటి ఇప్పటివరకు వివిధ శాఖల పరిధిలో ఉన్న అధికారాలన్నింటినీ హైడ్రా పరిధిలోకి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. రెవెన్యూ, నీటిపారుదల, జీహెచ్ఎంసీ, హెచ్ఎండీఏ, పంచాయతీరాజ్, రోడ్లు, భవనాల శాఖ ఇలా సంబంధిత శాఖల నుంచి హైడ్రా విధి నిర్వహణకు అవసరమైన అధికారాలను ఆ సంస్థలకు బదలాయించనున్నారు. ఉదాహరణకు ఇటీవల దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న భవనాల తొలగింపుకు సంబంధించి రెవెన్యూ అధికారులకు నోటీసులు ఇచ్చారు. అయితే ఇక నుంచి నోటీసుల అధికారాలు కూడా రెవెన్యూ నుంచి హైడ్రాకు బదలాయించనున్నారు. కాగా జీహెచ్ఎంసీ, పంచాయతీరాజ్ శాఖ పరిధిలో ఉండే అధికారాలను హైడ్రాకు బదలాయించాలని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శిని ఆ శాఖలు కోరినట్టు విశ్వసనీయంగా తెలిసింది. హైడ్రాకు అధికారాలు కట్టబెట్టే విషయంపై ఇటీవల సీఎస్ శాంతికుమారి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. అక్రమ కట్టడాల అక్రమాల తొలగింపు విషయంలో ప్రభుత్వ ఆస్తుల సంరక్షణకు సంబంధించి హైకోర్టు ఆదేశాల మేరకు సమగ్ర కార్యాచరణకు ప్రణాళిక రూపొందించే విషయంపై ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఈ సమీక్ష జరిగింది. ఈ సందర్భంగా అక్రమాల తొలగింపు, నీటిపారుదల, పురపాలక, పంచాయతీ శాఖ, జీహెచ్ఎంసీ, హెచ్ఎండీఏ ప్రస్తుత నిర్వహణకు నోటీసులు నోటీసులు ఇస్తున్నాయని సీఎస్ తెలిపారు. ఇక నుంచి ఓఎంఆర్ పరిధిలో ఉన్న ఆస్తుల సంరక్షణ, అక్రమ నిర్మాణాలకు కూల్చివేతల తొలగింపుకు హైడ్రా ద్వారానే నోటీసులు ఇవ్వనున్నట్టు చెప్పారు. ఇందుకు సంబంధించి వివిధ రూపకల్పన బాధ్యతలను పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శికి అప్పగించారు. ఇందుకు అనుగుణంగా పురపాలక శాఖ తాజాగా రెవెన్యూ సహా కీలక విభాగాలకు నోటీసులు పంపింది. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే హెచ్ఎండీఏ పరిధిలో ఉన్న మూడు వేల ఐదు వందల ముప్పై రెండు చెరువుల అక్రమాలపై వాటి సంరక్షణ పూర్తి అధికారాలు హైడ్రా పరిధిలోకి రానున్నాయి. ఏ అధికారాలను బదలాయిస్తున్నారంటే తెలంగాణ భూ ఆక్రమణ చట్టం, తెలంగాణ.
వాటి చట్టం, ఆ నీటిపారుదల శాఖ చట్టాలు, జీహెచ్ఎంసీ చట్టాల ద్వారా అమలు చేసే అధికారాలను పంచాయతీరాజ్ పరిధిలో అమలు చేస్తున్న అధికారులు హైడ్రా పరిధిలో తీసుకురానున్న భూ ఆక్రమణలకు సంబంధించి ఇప్పటి వరకు నోటీసులు కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్ ఆధ్వర్యంలో ఇస్తున్నారు. నోటీసులు ఇవ్వడం, ఇచ్చిన నోటీసులు తొలగించే అధికారంలో కేవలం రెవెన్యూ అధికారులకే ఉంది. మున్సిపాలిటీ పరిధిలోనైతే ఆయా సంస్థలకు ఉంటుంది. వాటినన్నింటినీ ఇప్పటికే హైడ్రాకు బదిలీ చేయాలంటూ జీవో ద్వారా చేయాలా చేయాలా లేక చట్టంలో మార్పులు తేవాలా అనే అంశంపై రెవెన్యూ అధికారులు వ్యవసాయ కోరారు. అయితే ఓఎంఆర్ పరిధిలోనైతే కొన్ని అంశాలకు చట్టం మార్పులు చేయాలని ఉంటుంది. మరికొన్ని అంశాలపై జీవో ద్వారా అధికారులు బదిలీ చేయవచ్చు చర్చ జరుగుతుంది. జీహెచ్ఎంసీ పరిధిలో చెరువులు, కుంటలు, నాలాలు అక్రమాలు కూల్చివేతలకు సంబంధించి ఉన్న అధికారులు జీవో ద్వారా బదిలించే అవకాశం ఉందని, దాని పరిధిలో లేని చోట్ల చట్టపరంగా మార్పులు చేయాలని అవసరం ఉందని రెవెన్యూ అధికారులు చెబుతున్నారు. ఎన్టీఎల్ బఫర్ జోన్ల విషయంలో ఇప్పటివరకు రెవెన్యూ శాఖ ద్వారా నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకుంటుంది. ఎక్కడనైనా వాటి చట్టం ఉల్లంఘనలు జరిగినా, ప్రభుత్వ భూమిని ఆక్రమించిన సంబంధిత వ్యక్తులపై చట్ట చట్టమై చట్టపరమైన చర్యలు తీసుకునే హక్కు ప్రస్తుతం రెవెన్యూ అధికారులకు ఉంది. భూ అక్రమాలకు సంబంధించి కలెక్టరేట్, డిప్యూటీ కలెక్టర్, తహసీల్దార్ పరిధిలో భూ అక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదు ద్వారా చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. ఈ చట్టంలో సెక్షన్ ఐదు, సెక్షన్ ఆరు ద్వారా భూ అక్రమాలకు పాల్పడిన వ్యక్తి షో షోకాజ్ నోటీసులు జారీ చేసి చేస్తారు. ఆ రెవెన్యూ రికవరీ యాక్ట్ పద్దెనిమిది వందల అరవై నాలుగు సెక్షన్ ఇరవై ఐదు ద్వారా రికవరీ నోటీసులు జారీ చేసి అధికారాన్ని కలిగి ఉన్నారు. అలాగే చెరువులు, కాలువలు, భూ భూగంలో నిర్మించిన ఇళ్లపై చర్యలు తీసుకునేందుకు రెండు వేల రెండు వాల్ట్ చట్టం సెక్షన్ ఇరవై మూడు ప్రకారం రెవెన్యూ అధికారులు నోటీసులు ఇస్తారు. ఈ తరహా అధికారాలన్నింటినీ ఇకపై హైడ్రాకు కట్టబెట్టనున్నారు.